భూత్పూర్ మండలం ఎల్కిచెర్ల గ్రామంలో చిరుతపులుల సంచారం. ఎల్కిచెర్ల గ్రామానికి చెందిన రైతు జిల్లెల తిరుపతి రెడ్డికి చెందిన బర్రెదూడను మొన్న రాత్రి దాడి చేసి చంపింది. దీంతో అతను మరియు గ్రామ రైతులు కలిసి జిల్లా ఫారెస్ట్ అధికారులకు సమాచారం ఇవ్వగా వారు వచ్చి సంఘటనా స్థలం పరిశీలన చేసి ఇది చిరుత దాడి అని నిర్ధారణ చేశారు. ఉదయం కూడా ఎల్కిచెర్ల గ్రామానికి చెందిన మల్లాయపల్లి చెన్నారెడ్డి మరియు తెలుగు బాలయ్యకు చెందిన వ్యవసాయ పొలంలో గుడిసెలో పశువులు ఎప్పటిలాగే కట్టివేశారు. తెల్లవారుజామున పొలానికి వెళ్లి పశువుల గుడిసె వైపు బ్యాటరీ వేయగానే అక్కడ ఉన్న రెండు చిరుతలు కనబడ్డాయి. బ్యాటరీ వెలుతురు చూసిన వెంటనే బెదిరిన చిరుతలు పరారైనట్లు తెలిపిన రైతులు. ఆ తర్వాత పశువుల గుడిసె వైపు వెళ్లి చూస్తే అప్పటికే బర్రెదూడలు చిరుతలు దాడి చేసి పీక్కు తిన్నాయి. ఆ తర్వాత పశువుల గుడిసె వైపు వెళ్లి చూస్తే అప్పటికే బర్రెదూడలను చిరుతలు దాడి చేసి పీక్కు తిన్నాయి. దీంతో గత మూడు రోజులుగా భయం భయంగా వణికిపోతున్న రైతులు. ఈ విషయం గురించి తెలుసుకున్న భూత్పూర్ మాజీ ఎంపీపీ డాక్టర్ కదిరి శేఖర్ రెడ్డి గ్రామంలో ఉన్న స్థానిక కాంగ్రెస్ నాయకులతో కలిసి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అధికారులతో మాట్లాడారు. మరియు దాడి చేసిన లేగదూడల యజమానులను పరామర్శించి రెవెన్యూ అధికారులతో మాట్లాడి ప్రభుత్వం నుంచి సహాయం అందే విధంగా చేయాలని కోరారు.
చూసుకోవాలి. ఎందుకంటే జరిగింది కాబట్టి మాకు సహజంగా ఇక్కడ గుట్టలు ఉన్నాయి. మాకు ఇంతకుముందు కూడా పుల్లగిరి పుల్లగిరి ప్రాంతం గుట్టలు ఉన్నాయి కదా, డ్యామ్ ఉంటుంది, నీళ్ళు ఉంటాయి. సామాన్యంగా చిరుతపులి ఎలా ఉంటుంది అంటే అడవి నుండి అది ఒక రాత్రి మూడు నాలుగు గంటల మధ్యలో ముప్పై నుండి ఇరవై కిలోమీటర్లు దాని ఆహారం కోసం ప్రయత్నం చేస్తుంది, ప్రయాణం చేస్తుంది. ఎప్పుడైనా సరే అది చిన్న దూడలను పట్టుకోవడానికి మాత్రమే ప్రయత్నిస్తుంది. పెద్ద దూడలు పట్టుకోక నేను పట్టుకోదు సామాన్యంగా, ఎందుకంటే దానికి బెదిరిస్తుంటాయి ఇవి. అందుకోసం ఆ చిన్న దూడలు సెలెక్ట్ చేసుకొని తింటుంటాయి. ఒకటి ఒకవేళ అది అయినా కాదా మనకు అనేది తెలియాలంటే మనం వీడియో తీసుకోవాలి. మనకి ఇప్పుడు డౌట్ ఉంది, అది డౌట్ ఎందుకంటే అది చెవులు పీక్కడము, ఆడగిత్తడం ఈడగిత్తడం అనేది చిరుతపులి చేయదు. డైరెక్ట్ ఒకసారి పట్టుకొని తిని వెళ్ళిపోతుంది, మళ్ళీ రాదు. అది ఒక స్పాట్లో తిన్నదంటే మళ్ళీ ఆ స్పాట్ సామాన్యంగా రాదు. నేను నేను ఒక పది సంవత్సరాల కింద చూస్తున్నా ఈ అటాక్ను, ఎప్పుడు మళ్ళీ మళ్ళీ వచ్చి అటాక్ చేసిన కాడికైతే నేను చూడలేదు. ఇంకా దీనివల్ల మనకి ఏం తెలుస్తుంది అంటే ఒకటి వాళ్ళు ఉంటే చిరుతపులైనా ఉంటుంది, లేకుంటే అడవి కుక్కలన్నా ఉంటాయి, అయినా అంటారు, అయినా లేకుంటే మన కుక్కలన్నా ఉంటాయి. ఏదో ఒకటైతే క్లారిటీ తెలుస్తుంది మనకేంటంటే. దీనివల్ల జాగ్రత్త ఏం తీసుకోవాలంటే రాత్రిపూటనే షికారు చేస్తుంది, మూడు నాలుగు మధ్యలో దీని ప్రయాణం కానీ ఉంటుంది షికారు చేయడానికి. దీన్ని షికారు చేసేటప్పుడు మనం మనమైతే మనం వ్యవసాయ పొలాలకు పోయేటోళ్ళు మాత్రమే ఆ టైంలో తిరుగుతుంటారు. తిరిగేటోళ్ళు ఏం చేయాలంటే బ్యాటరీ పెట్టుకోవాలి, బ్యాటరీ కానీ ఒక కట్టె కానీ పెట్టుకోవాలి. అవసరం ఉంటే ఇద్దరు ఇద్దరు పక్క పొల వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళు పోయి రావాలి. ఏమంటే దీనికి ఇంకో లక్షణం, ఒక చిరుతపులి అయితే ఏం చేస్తుంది అంటే మనం బెదిరిస్తే బెదిరుకుంటుంది. మనుషుల మీద ఎప్పుడు అటాక్ చేస్తుంది అంటే అది దానికి మైండ్ ఖరాబ్ అయినప్పుడు, మతి స్థిమితం కోల్పోతుంది కదా, పిచ్చి లేచినప్పుడు మాత్రమే మనుషుల మీద అటాక్ చేస్తుంది. తర్వాత ఎప్పుడు చేయదు అది. మనం బెదిరిస్తే బెదిరుకుంటుంది. నైట్ పూట మాత్రం మీరు ఏం చేయాలి, టార్చ్ లైట్ కానీ కట్టె కానీ పెట్టుకోవాలి. ఒక ఇద్దరు ఉంటే మాత్రం మీ మీదకి ఎలాంటి అటాక్ చేయదు.
ఏముంది సార్, ఆ పులి.
అయితే ఉమ్, దాదాపుగా మనుషుల మీద దాడి చేయదు.
Okay, good.
ఆ, చిన్న చిన్న జంతువుల మీద దాడి చేస్తుంది.
ఓకే, మనుషులని కాదు, రెండు కాళ్ళ జంతువు, రెండు కాళ్ళ.
ఒకవేళ మనుషులు